కూడా డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నలుగురు మండల అధ్యక్షులు సౌండ్ పెట్టండి.
మా కన్న తల్లికి మంగళారతు గోదారి కదలిపోతుంటే బిరబిరా దాకా రుద్రమ్మ భుజ శక్తి మల్లమ్మ పతి మ్రోగేదాకా నీ ఆటలే.
కార్యక్రమాన్ని విజయవాడ నుంచి లైవ్ లో మరి మీకు కూడా మీరందరూ దయచేసి చేతుల మీదుగా ఆటో డ్రైవర్లందరికీ కూడా స్టిక్కర్స్ రిలీజ్ చేయడం జరిగింది. మరి స్టిక్కర్స్ అందరూ మీ ఆటోలకి ఎవరైతే లబ్ధిదారులు పొందారో మీరందరూ తప్పనిసరిగా దాని మీద స్టిక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మీరందరూ తీసుకున్న వాళ్ళు కిందకి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
మేము చర్చిస్తాము, మా ఆటో డ్రైవర్లకు అండగా నిలబడతామని పదే పదే ఆటో డ్రైవర్ల సేవ పేరుతో ఈ రోజు ఈ పథకం మన ప్రజా ప్రభుత్వం. నేను ఎప్పుడు తిరుగుతున్నప్పుడు ఆటో వెనకాల ఉన్న ఒక కొటేషన్ నాకు బాగా నచ్చింది. అంటే ప్రకృతి పట్ల మనకున్న బాధ్యత ఆ ఆటో డ్రైవర్. ఇంకొక ఆటో డ్రైవర్ కొటేషన్ చూసా, అందరూ బాగా జరా భద్రం భయ్యా, మనందరం చల్లగా ఇంటికి వెళ్ళాలి, ర్యాష్ గా నడపద్దని ఆ ఆటో డ్రైవర్ చెప్పే పరిస్థితి. ఈ కొటేషన్లన్నీ మీకు ఎందుకు చెప్తున్నా, డ్రైవర్ల మనసు పెద్ద మనసు. ఏ సెల్ ఫోన్ మర్చిపోతే వాళ్ళ ఇంటికి చేర్చుతారు. అంతేకాదు విలువైన వస్త్రాలు దొరికితే అని చెప్పే పెద్ద మనసున్న వ్యక్తులు మా ఆటో డ్రైవర్లు. ఆటో వెనక నవ్వు తెప్పించే కొటేషన్లు కూడా ఉన్నాయి స్వామి. అప్పు చేసి కొన్నాను, నన్ను చూసి ఏడవద్దు అని చూశాను.
తప్పు చేసి కొన్నాను, నన్ను చూసి ఏమద్దు. ఇంకోటి, బాయని బాధ పెట్టద్దు. సమాజం పట్ల మాకున్న బాధ్యత తెలుస్తుంది. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా నవ్వుతూ ఆటో డ్రైవర్లు. అందుకే యువగళం పాదయాత్రలో ఆటో డ్రైవర్లతో ప్రత్యేకంగా నేను సమావేశం ఏర్పాటు చేసుకున్నాను. ఉంటున్న సమస్యలు నేను తెలుసుకున్నాను. ఆనాడు ఆటో డ్రైవర్ నాకు చెప్పింది ఒకటి, కుడి చేతి
ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వాగ్దానాలు కార్యరూపం దాల్చుతూ ముందుకు సాగుతా ఉన్నాం. ఆటో డ్రైవర్
సహాయం కోసం మన ముఖ్యమంత్రి
మా తెలుగు మహిళ
ఇప్పుడే నేను మంచి అవకాశం ఆటో డ్రైవర్ ఫ్యామిలీతో ట్రావెల్ చేశాను. ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక ఆశలు ఉన్నాయి. నేను ప్రయాణించిన ఆటో డ్రైవర్ అయితే కాబట్టి ఈయన కూడా డ్రైవర్ అయ్యే పరిస్థితికి వచ్చాడు. కానీ ఆ ఇద్దరు పిల్లల్ని ఆలోచించాడు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. రండి, పైకి రండి. తమ్ముడు కూర్చోండి అమ్మా, ఒక నిమిషం మీరు అక్కడ కూర్చోవాలి. వెనక కూడా ఈయన చూస్తే అఫ్సర్ ఖాన్.
ఆటో సోదరులకు మీ అకౌంట్లో మనిషికి ఒక్కింటికి 15,000 రూపాయల చొప్పున జమ చేయటం జరుగుతుంది. మరి ఇన్ని ఇబ్బందులున్నా మిమ్మల్ని ఆదుకోవాలి, మీకు ఉపయోగపడాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈనాడు ఎన్ని కష్టాలు ఎదురైనా అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అధిగమించుకుంటూ వస్తూ మీకు 15,000 రూపాయలు జమ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా స్త్రీ శక్తి ద్వారా ఆటో కార్మికులందరూ కూడా చాలా చెప్పలేనంత ఇబ్బందుల్లో పడ్డారు. మీకేదో ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి, మీకు జరిగినటువంటి నష్టాన్ని పూడ్చాలని ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇదే కాదు, ఈనాడు మీ మీద గత పాలనలో పడినటువంటి అనేక భారాల్ని 2-3 విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. గతంలో యూనిఫామ్ షర్ట్ బండిలో లేదంటే కూడా ట్రాఫిక్ వాళ్ళు కానీ పోలీసులు కానీ విపరీతమైనటువంటి ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఈనాడు మ్యాక్సిమం అలాంటి బెడద నుంచి మిమ్మల్ని తొలగించాం. మీరు పడుతున్నటువంటి గోతుల రోడ్ల నుండి 80% రోడ్లన్నింటినీ కూడా 1400 కోట్లు ఖర్చు పెట్టి రోడ్లని ఆధునీకరించడం జరిగింది. మీరు కూడా ఏ రోడ్డుకి వెళ్ళినా ఆ పని మేము చేస్తుంది కానరా వస్తూ ఉంది. అదేవిధంగా మరి 3 గ్యాస్ బండ్లు ఇచ్చాం. మీకు మీ పిల్లలు చదువుకుంటుంటే తల్లికి వందనం కింద ప్రతి పిల్లవాడికి పిల్లకి కూడా తల్లుల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. ఈ రోజున మన ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ ఇప్పుడు చెప్పినటువంటి సందర్భాలు అవే ఎక్కువగా వినవస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే నేను వస్తూ వస్తూ ఆటో డ్రైవర్లతో నడుపుతూ మాట్లాడుకుంటూ వచ్చాను. టౌన్లో వాళ్ళకి పరిస్థితులు ప్రభావం పెద్దగా లేదు, కానీ మన రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి దెందులూరు, పెదవేగి, పెదపాడు, ఏలూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద కొంత ఎఫెక్ట్ పడిందని మరి మన డ్రైవర్లు కూడా నాకు చెప్పారు. ఎవరైతే మీ మీద భారం పడి మీరు ఇబ్బంది పడుతున్నారో అటువంటి కుటుంబాలను ఆదుకుంటానికే ఈ కార్యక్రమం చేపట్టారు. ఇది ఏదో మీకు ఇచ్చి మొక్కుబడిగా 15,000 చేతులు పొందామని కాదు, మనం ఇచ్చిన హామీ మేరకు ప్రజానీకానికి, మన ఆడకూతుర్లకి మేనిఫెస్టోలో పెట్టినప్పుడు ఉన్నటువంటి హామీ మేరకే ఈ రోజున ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఇవ్వటం జరిగింది తప్ప ఆటో కార్మికుల యొక్క కుటుంబాల్ని ఇబ్బంది పెట్టడానికి ఈ యొక్క ఉచిత బస్సు పథకం తీసుకురాలేదు అనే విషయాన్ని ప్రతి ఆటో కార్మికుడి యొక్క కుటుంబం, కార్మికుడు మర్చిపోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ బిడ్డలు ప్రయాణం చేసిన ఉచిత బస్సు ప్రయాణం అనే విషయాన్ని మనందరం కూడా గుర్తించాలని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు ప్రత్యామ్నాయంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ, బీసీ కార్పొరేషన్ ద్వారా కానీ, ఫిషరీస్ ద్వారా కానీ, ఇతర రంగాల్లో కూడా మీరు వెళ్తారంటే మిమ్మల్ని ప్రోత్సహిస్తాం. అన్ని విధాలుగా కూడా రూరల్కే, రూరల్ అంటే మన నియోజకవర్గం అంతా కూడా రూరలే, ఏలూరు ఒక్క మండలమే కాదు, మన 4 మండలాలు, ఏలూరు సరౌండింగ్స్లో ఉన్నటువంటి అన్ని మండలాలు కూడా రూరల్ మండలాలే కాబట్టి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా ఆదుకుంటాం. మీ యొక్క ఆరోగ్య విషయాల్లో కూడా 25 లక్షల వరకు మీ కుటుంబంలో ఎవరికి ఏ రకమైనటువంటి వ్యాధి బారిన పడినా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, ఉండబోతుంది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు ఒకవేళ దేనిలో కవర్ అవ్వకపోయినా, వాడు ఏ పార్టీకి సంబంధించిన వాడైనా మన జన సైనికులు కానీ తెలుగుదేశం బీజేపీ వాళ్ళు తీసుకొస్తే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మీ తోటి కార్మికుడికి ఎవరికి కుటుంబంలో ఆపద వచ్చినా నేనున్నాను అని చెప్పి ఒక ధైర్యాన్ని కల్పించండి. మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, మీరు చేసిన ప్రభుత్వం, మీరు కోరుకుంటేనే మేము ఎమ్మెల్యేగా వచ్చాం, మేము పైనుంచి ఎవరు దిగి రాలేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిన్న మాటల్లో కూడా చెప్పాడు లోకేష్ బాబు గారు, మీరు చేసిన పబ్లిసిటీ వల్లే ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చింది. మీకు ఏ రకమైనటువంటి అన్యాయం కానీ ఏం కానీ ఇబ్బంది కానీ రావడానికి వీలు లేకుండా, శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు, మనం మాట్లాడితే ఆయన పోటీగా ఆ మాటలు వినకుండా మాట్లాడినట్టుగా బ్యాడ్ మెసేజ్ పోతుంది. కాబట్టి మరి ఏ అవసరం ఉన్నా నాకు చెప్పండి. 1845 మంది కాదు, ఇంకా అర్హత ఉన్నవాళ్ళు ఉన్నారు, మిగిలిపోయారు. మన అధికారులు మన నాయకులు తప్పుదనం వల్ల వాళ్ళ లిస్టులోకి రాలేదు అంటే మీ అసోసియేషన్ ఉన్నారు, మీరున్నారు, పట్టుకురండి. ఎంతమంది ఉన్నా అంతమందికి ఇప్పించే బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొంతమంది మాట్లాడుతారు, ఆటో కార్మికులారా మీరంతా ఎక్కువ మంది మాతోనే ఉన్నారు, కానీ మీలో కూడా మీ స్నేహితులు ఫ్యాన్ తిప్పుదామని ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసినటువంటి మీ స్నేహితులు కూడా మీతో సమానంగా ఈనాడు ఆటో డబ్బులు వేసి వాళ్ళ రుణం తీర్చుకుంటా ఉన్నాం. గతంలో వాళ్ళు ఇచ్చిన 10,000 వేయటానికి ఆ తెలుగుదేశం వాడని 10 సార్లు ఆడు పంప చుట్టూతో గుమ్మ వేస్తే కానీ మనోడి పేరు రాసేవాడు కాదు. తప్పు అయిపోయిందని చేతులు పట్టుకుంటే కాళ్ళు పట్టుకుంటే కానీ ఇచ్చేవాడు కాదు. ఆడు జనసేన అంటే ఇచ్చేవాడు కాదు.
వారు వేరేవాడంటే ఇచ్చేవాడు కాదు. కానీ ఈనాడు కులం లేదు, మాకు మతం లేదు, పార్టీ లేదు, ప్రాంతం లేదు. ఎవడైతే లైసెన్స్ ఉండి ఆటో నడుపుతున్నటువంటి కార్మికుడు ఉన్నాడో ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చున్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏ ఒక్క ఆటో డ్రైవర్ కూడా నా గుమ్మం అంటే నా గుమ్మం ఎక్కలా, ఎక్కే అవకాశం మేము కల్పించరా, ఇచ్చేయండి తోలేవాళ్ళందరికీ చెప్పి మరి ఉదారంగా ఈ ప్రభుత్వం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల సానుభూతితోనే ఉంది తప్ప మరి ఇంకొకటి కాదు. ఇంకొకటి ఆఖరి విషయం మీకు చెప్పి ముగిస్తా. 2014 2019లో మన ప్రభుత్వమే అధికారంలో ఉంది. నేనే మీ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉన్నా. ఆనాడు ఒక క్వార్టర్ బాటిల్ 100 రూపాయలు 120 రూపాయలు ఉండేది. ఒక్కసారి ఒక్కసారని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమాంతంగా మద్యం రేట్లు పెంచేసి మీ యొక్క అందరికన్నా ఎక్కువ వాడేది మీరే, మనోళ్ళే మనోళ్ళే, తప్పలేదు, మొహమాటం లేకుండా చెప్తున్నా. మీ పిల్లల యొక్క ఆహారం పెట్టకుండా వీడు వీడి ఫ్రెండ్స్తో ఆ మళ్ళెమ్మట, ఆ రోడ్లు ఎమ్మట, ఆ గట్లు ఎమ్మట, ఈ చెట్లు ఎమ్మట ఎక్కడ చూసినా మీ ఆటోలే. ఎందుకంటే ప్రాక్టికల్గా మీరే ఎందుకు చెప్తున్నానంటే, మీరే మీ ఫ్రెండ్స్ని పగలంతా తోలి కష్టపడి మళ్ళీ నలుగురు పోలే మీకు షాప్ కూడా మీకోసం వాడు కూర్చుంటాడు. మా వాడు ఆటో తోలుకుని డబ్బులు తెస్తాడు, మమ్మల్ని తీసుకెళ్తాడు, మాకు 90 ఇప్పిస్తాడని మళ్ళీ ఆ ఎక్కించుకుని ఫ్రెండ్షిప్ పాడు చేసుకోకుండా వాడికి పోసి మీరు తాగి వాడు పెంచిన రేట్ల వల్ల ఇంటికాడ మీ భార్య, మీ తల్లి, మీ తండ్రి, మీ పిల్లలు ఇబ్బంది పడ్డారు తప్ప మీరు కాదు ఇబ్బంది పడింది. మీకు గుర్తుందో లేదో, కరోనా టైంలో క్వార్టర్ బాటిల్ని 220 రూపాయలకి అమ్మాడు. ఎంత దుర్మార్గం అంటే దాన్ని తయారు చేయడానికి అయ్యే ఖర్చు 30 రూపాయలు అయితే 230 రూపాయలకి అమ్మాడంటే మానవత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి అని అడుగుతున్నాను నేను.